ముందుగా ఇక్కడ ఉన్న పెద్దలకి thank you so much sir. Collector గారు, శ్రీధర్ సార్, వెరీ హ్యాపీ నన్ను ఇన్వైట్ చేసినందుకు thank you so much. అలాగే ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ thank you so much. ఎలా ఉన్నారంతా? చాలా సంతోషంగా ఉంది పండగ ఇక్కడి నుంచి మొదలు పెట్టడం. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. చాలా రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి. అప్పుడు కాలేజ్ చేస్తే చదువుకునేటప్పుడు ప్రొద్దుటూరుకు వచ్చి అక్కడ దోశలు తినేసి మా ఫ్రెండ్స్ అందరితో కలిసి గండికోటకు వచ్చి ఇక్కడ గండికోట మొత్తం కాసేపు అంతా చూసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఇలా రావడం చాలా సంతోషంగా ఉంది. ముందుగా ముఖ్యంగా పొద్దున్న నుంచి మళ్ళీ ప్రొద్దుటూరులో దిగడం ఎందుకో అదే ఇందాక సార్ అన్నట్టు నాకు కూడా ఇక్కడికి మోర్ దెన్ హీరో అనే దానికన్నా మీ ఇంట్లో అబ్బాయిలా, మీ ఇంట్లో వాడిగా, మీ ఫ్రెండ్లా, మీ తమ్ముళ్ళ, మీ అందరూ నన్ను అంతా ఓన్ చేసుకున్నారు. నేను అలాగే పొద్దున్నే దిగి కాసేపు ప్రొద్దుటూరులో ఉండి మళ్ళీ అదే దోశలు అక్కడే రాగి దోశలు తిని పొద్దున్నే వెళ్ళి కాసేపు పడుకొని అక్కడ అందరినీ కలిసి thank you. పొద్దున్న నుంచి అందరూ మీరు చూపించే ప్రేమ కానీ, కిరణ్ వచ్చారా అని చెప్పి ప్రతి ఒక్కరు thank you so much. ఎంత చెప్పినా తక్కువే. మీరు నా పైన చూపిస్తున్న ప్రేమ, లవ్ అండ్ ఎఫెక్షన్, ఎవ్రీథింగ్ ప్రతి సినిమాకి చూస్తూనే ఉన్నాను. I hope నేను చేసే సినిమాలు కూడా మీకు నచ్చుతున్నాయి ఆ, అని అనుకుంటున్నాను. మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా రాబోయే రాబోయే రోజుల్లో మరిన్ని గొప్ప చిత్రాలు రాబోతున్నాయి. ఇంకా చాలా మంచిగా అనిపించింది ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చుంటే. శాస్త్రి సార్, చాలా రోజులు అయిపోయింది సార్ ఇంత అచ్చ తెలుగు స్టేజ్ పైన మాట్లాడుతుంటే నేను వినడం చాలా సంతోషంగా అనిపించింది మీ స్పీచ్ వింటుంటే. ఇందాక సార్ అన్నట్టు అమ్మా నాన్న గౌరవించాలి, టీచర్స్ని గౌరవించాలి, అలాగే అతిథిని గౌరవించాలి. అవన్నీ నిజం, అవన్నీ చేయాలి. మోర్ దెన్ that నేను ఏం బిలీవ్ చేస్తానంటే మనల్ని మనం ఎక్కువ గౌరవించుకోవాలి. ఈ జనరేషన్లో అది మిస్ అవుతున్న నా పర్సనల్ ఫీలింగ్. అంటే మనం ఏదైనా సాధించాలనుకున్నా, లేదంటే ఎప్పుడైనా మనము అరే మనం చేయగలమా లేదా పలానా విషయం ఏదైనా అనుకున్నప్పుడు ఏ- ఏ ఏదవుతామనేది పక్కన పెట్టేద్దాం. కలెక్టర్ అవుతామా, హీరో అవుతామా, లేకపోతే ఎనీథింగ్ సైంటిస్ట్ అవుతామా, సాఫ్ట్వేర్ అవుతామా, ఏదవుతామో పక్కన పెడితే ఇది చేయగలమా లేదా అన్నప్పుడు నాకు తెలిసి eighty percent of the people వాళ్ళకి వాళ్ళకే డౌట్ వస్తుంది.